శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. సింహరాశి అధిపతి వచ్చేసి రవి భగవానుడు, ఆరోగ్య ప్రదాత, ప్రభుత్వ రంగానికి పెట్టింది పేరు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా ఉంటారు. వీరి మాట ఎక్కడైనా నెగ్గుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉంటే మాత్రం చాలా అభివృద్ధిలోకి ఉంటారు. చాలామందిని చూశాను, సింహరాశులు అద్భుతంగా ఉన్నారు. వ్యాపార రంగంలో ఉన్నా కానీ వారికి పై చేయిగానే ఉంటుంది కానీ కిందిగా ఉండదు. జాతకరీత్యా ఏమైనా దోషాలుంటే వాళ్ళు కింద ఉండవచ్చు, కానీ నూటికి నూరు శాతం సింహరాశి వారికి ఏ రంగంలోనైనా ఉన్నత స్థాయిలోనే ఉంటారు. ఈ సింహరాశి వారు మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర పలుగుని ఒకటో పాదం సింహరాశిలోకి వస్తుంది. ఈ మకా నక్షత్రంలో పుట్టిన వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమై కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. అలాగే పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది, గురువు పదహారు సంవత్సరాలు. ఉత్తరా పలుకుని ఒకటో పాదం వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. నేను ఎందుకు ఈ దశలు చెప్తున్నానంటే ఈ దశల వల్ల ఎక్కువ సమయాన్ని, ఎక్కువ లాభాన్ని మనం పొందవచ్చును. ఒక్కొక్క దశ సంవత్సర కాలంగా ఉంటుంది. గోచారరీత్యా గ్రహ సంచారం అనేది కేవలం రవి ఒక నెల రోజులు, శుక్రుడు నలభై ఐదు రోజులు, ఎక్కువైతే గురువు ఒకటిన్నర సంవత్సర కాలం, ఇంకా ఎక్కువైతే శని రెండున్నర సంవత్సర కాలం. కానీ దశలు మాత్రం పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు. ఆ దశానాథుడు ఎక్కడున్నాడు, ఆ దశానాథుని యొక్క ఫలితాన్ని కనుక తెలుసుకుంటే లాభమా నష్టమా బేరీజు వేసుకుంటే మనం చాలా చక్కగా ఉంటాం. ఈ యొక్క mesharasi అధిపతి రవి, అతను simharasi అధిపతి రవి మేషంలో కనుక రవి ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మంచి లాభాన్ని కలిగిస్తాడు. అదే tularasi లో కనుక ఉంటే నీచత్వాన్ని పొంది ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, ధైర్యంగా కానీ ఏదీ ఉండదు. ఎవరి జాతకంలోనైనా గమనించుకోండి, రవి mesham లో ఉన్నాడా లేదా తులాలో ఉన్నాడా. శత్రుక్షేత్రంలో ఉన్నా కానీ రవి యొక్క ఫలితాలు సరిగా ఉండవు. రవి అనేది ఆరోగ్యానికి సంబంధించింది, కాన్ఫిడెన్స్కి సంబంధించింది. అన్ని రంగాలకు రవి యొక్క ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. ధైర్యానికి కూడా పెట్టింది పేరు. ఇకపోతే ఈ సింహరాశి వారు అగ్నితత్వ రాశి, కోపం మెండుగా ఉంటుంది.
బాగా కోపంగా ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకుంటే స్థిరంగా ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే మొండి పట్టుదల కలవారుగా ఉంటారు. మొండితనం ఎక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పని సాధించడానికి ఎంతటికైనా వారు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మంచి సమాజంలో గౌరవభావాలు, మంచి వ్యక్తిత్వం కలిగి కూడా ఉంటారు. రాజకీయ చతురత, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలిసినవారు. ఇకపోతే ఈ మార్చి నెల మాసంలో ఆరో వింట కుజుడున్నాడు. తన మిత్రగ్రహమైన కుజుడు ఆరో వింట చాలా పరాక్రమవంతంగా ఉన్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది ఒక శుభసూచకంగా చెప్పవచ్చును. మీ అనుకున్న తడవుగా కోర్టు వాద్యాలలో ఉన్న మీ యొక్క ఆస్తులు మీకు మంచిగా వస్తాయి. మీ ఎవరన్నా జాగాలు కనుక కబ్జా చేసేది ఉంటే ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతుంది. మీ స్థలాలు మీకు వస్తాయి. అమ్మడం కొనడం విషయంలో భూత భూ విషయాలలో మీకు మంచి లాభాలు కలుగుతాయి. స్థల విక్రయాలు చేయడే చేయడం వల్ల చాలా ఆనందంగా ఉంటుంది. ఇకపోతే నూతన గృహాలు నిర్మించాలనుకునే సింహరాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. శుక్రుడు కూడా ఆరో వెంట ఉండి ఆర్థిక వెసులుబాటు, శత్రువుల నుంచి రావాల్సిన ఆర్థిక విషయాలు కూడా మీకు వచ్చేస్తాయి. ఎన్నో రోజులుగా పెండింగ్ ఉన్న ఆస్తుల తగాదాలు కానీ, లేదా మీకు రావాల్సిన పాత బాకీలు కానీ ఏవైనా కానీ ఈ మాసంలో మీకు సకాలంలో అందుతాయి. మార్చి ముప్పై ఒకటి వరకు మీకు ఆర్థికంగా వెసులుబాటు బాగా జరుగుతుంది. ఇక శుభకార్యాల విషయానికి వస్తే సింహరాశి వారికి తొమ్మిదో ఇంట గురువు ఉండి మంచి వివాహ సంబంధాలు వస్తాయి. అమ్మాయికి కానీ అబ్బాయి కానీ మీరు అనుకున్న విధంగా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఒకటి సూచిస్తున్నాను, మే వరకు మాత్రమే మీకు వివాహాలు ఉన్నాయి. ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మార్చి, ఏప్రిల్, మే లోపు మీరు సంబంధాలన్నీ కుదుర్చుకొని వివాహం చేసుకుంటే చాలా చక్కని సంబంధాలు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లిదండ్రుల ఆస్తులు సింహరాశి వారికి అన్నదమ్ముల మధ్య గొడవలు జరిగి ఆస్తులు నిలిచిపోయి పంపకాలు జరగకుండా ఉండేది ఉంటే ఈ సింహరాశి వారికి ఈ మాసములో ఆస్తి పంపకాలు జరిగి మీకు అనుకున్న విధంగా మంచి మనసుతో మీ అన్నదమ్ముల మధ్య చక్కదగలిగి మీ తల్లిదండ్రుల ఆస్తులు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ప్రయత్నం చేస్తున్నవారు లేదా ప్రైవేట్ రంగంలో వృత్తిరీత్యా ప్రైవేట్ చేస్తున్నవారు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లేకపోతే ఇంకా ఉన్నతమైన పదవులు పెండింగ్లో ఉంటే వాటి యొక్క ఫలితాలు వచ్చి మిమ్మల్ని ఆనందపరిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా విద్యా విషయంలో విద్యార్థులకు సూచిస్తున్నాను, మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు కొంచెం కష్టపడితే మంచి ఉన్నత స్థాయి ఉత్తీర్ణత సాధిస్తారు. మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే సింహరాశి వారికి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారు వీసా పాస్పోర్ట్లన్నీ అనుకూలంగా వస్తాయి. మీకు టికెట్ కూడా పడతాయి. అక్కడ అబ్రాడ్లో కనుక మీరు ఎంఎస్ చేయాలన్న కోరిక ఉండేది ఉంటే ఈ మాసంలో తీరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఈ మొత్తానికి ఆరు ఆరో ఇంట కుజుడు, ఆరో ఇంట శుక్రుడు, తొమ్మిదవ ఇంట గురువు వల్ల మీకు మంచి లబ్ధిగా ఉంటుందని నూటికి నూరు పాలు మీకు విజయం లభిస్తుందని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు.
ఇకపోతే జాతక విషయాలకు వస్తే, ఎవరి జాతకంలోనైనా కానీ విదేశాలకు వెళ్ళాలన్న కోరిక కలిగి ఉన్నవారు, మేము వెళ్ళలేకపోతున్నాము, ఎంతో ప్రయత్నం చేస్తున్నామని మదన పడుతున్న వారు వారి జాతకంలో తొమ్మిదవ ఇంటిని ప పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. లగ్నం నుంచి తొమ్మిదవ ఇంటిని, ఆ తొమ్మిదవ ఇంట్లో కనుక శని కానీ రాహు కానీ కేతు కానీ ఉండేది ఉంటే వారికి ఖచ్చితంగా విదేశీ యోగం ఉంటుంది. పన్నెండో ఇల్లు కూడా విదేశానికి సూచిస్తాము. ఆ పన్నెండో ఇంట్లో కూడా ఈ మూడు గ్రహాలు రాహు కానీ కేతు కానీ శని కానీ ఉండేది ఉంటే విదేశీ యోగం ఉంటుంది. అది ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న దశ, ఆ దశ కానీ అంతర్దశ కానీ అక్కడ రాహు కానీ కేతు కానీ శని కానీ ఉండేది ఉంటే మీకు విదేశీ యోగం జరుగుతూ ఉంటుంది. మరి గురుగారు మేము వెళ్ళాలనుకుంటున్నాం, మీరు అనుకున్న విధంగా ఈ ఇలా లేవు, మరి నేను వెళ్ళాలంటే ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అనుకుంటే దానికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. దానికి జాతకరీత్యా మీకు ఈ సమస్యలు ఉన్నప్పుడు, విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినప్పుడు దానికి కావాల్సిన పరిష్కార మార్గాలు ఉన్నాయి. దానికి ధ్యానం ఉంది, దానికి మంత్ర జపాలు ఉంటాయి, దానికి యంత్ర జపాలు ఉంటాయి, ఏదో ఒక పూజ విధానం ఉంటుంది. దాని పరిష్కారం ద్వారా మీరు విదేశాలకు వెళ్ళవచ్చును. మీకు ఏదైనా జాతక సమస్యలకు, ఆర్థిక విషయాలకు కానీ ఇంకా ఇతరత్ర విషయాలు కానీ కావాలనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ సమయము, మీరు పుట్టిన స్థలము అవి ఖచ్చితంగా ఉంటే నూటికి నూరు రూపాయలు చెప్పవచ్చును. లేదు నాకు అవన్నీ లేవు గురుగారు, నా వయసు అప్పుడు మా నాన్నగారు రాయలేదు అని చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు. దానికి చింతించవలసిన అవసరం లేదు. మీ చేతి రేఖలు ఫోటో తీసి పెట్టండి. తాళపత్ర గ్రంథాల ద్వారా మీకు ఏ దశ నడుస్తుంది, మీ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయి, ఆరోగ్య విషయాలు ఎలా ఉంటాయి, దాన్ని విశ్లేషించి మీకు చెప్పగలను. ఇంకా రత్నధారణ విషయంలో చాలామంది నన్ను మెసేజ్ పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. ఎలాంటి రత్నం ధరించాలి, నేను ఏ ఉంగ ఏ ఏలుగు ధరించాలి, ఎలాంటి లాకెట్ ధరించాలని అడుగుతున్నారు. వాటన్నిటికీ కూడా మీకు ఈ కింది నెంబరు ఫోన్ చేయండి, మీ సమస్యకు పరిష్కారం చెప్పి మీకు తోడ్పడతాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.